జనంలో నిలబడదాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడదాం. ఈ పాటికి నేను ఎక్కడ ఉన్నానో మీకు అర్థమైంటది. ఈ పాటికి జూబ్లీహిల్స్ గడ్డ మీద ఉన్నాం. విశ్వ నగర వేదిక పైన అసలు ఏం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది, ఎంతవరకు అమలు చేసింది అనే దాన్ని ప్రశ్నిస్తూ ప్రజల్లో ఒక చైతన్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు, ఇది పట్టుకొని ఎందుకు ఈ బైక్ యాత్ర చేస్తుండు, అసలు ఎవరు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలవాలి అసలు ఏం జరుగుతుందో, తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎవరు ఏ విధంగా కుట్రలు చేస్తారో తెలంగాణ సమాజానికి తెలిస్తేనే అర్థమవుతుంది. కాబట్టి నమస్తే అన్న.
నమస్తే నా పేరు మహేష్ అన్న.
అన్న, ఏం పేరు మీ పేరు? జన చైతన్య యాత్ర అని చెప్పేసి జనానికి ఏదో సందేశం ఇవ్వాలనుకుంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, అసలు మీరు ఏం చేస్తారు?
నా పేరు మహేష్ అన్న. నేను మూడుచింతలపల్లి మండలం లింగాపూర్ తండా వాసిని, ఒక వికలాంగుడిని.
అన్న
420 హామీలతో గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పేసి ఇప్పటి వరకు ఆకా లేదు తోకా లేకుండా దోచుకుంటుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మాలాంటి వికలాంగులు ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు.
అన్న
అలాగే మా యొక్క వికలాంగుల జాతిని పట్టించుకోవడం లేదు. అంటే ఇచ్చిన హామీలలో ఈ 420 హామీలలో రైతుకు కావచ్చు, ఏ హామీలు ఎవ్వరికి హామీ లేకుండా కనీసం మాలాంటి వికలాంగులకైనా ఆయన చేయూతని ఇస్తాడనుకుంటే అది కూడా లేదు. కాబట్టి ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని గద్దె దింపాలని చెప్పేసి మా యొక్క వికలాంగుల పోరాటం.
గంత కోపం ఎందుకు రేవంత్ రెడ్డి మీద?
అన్న ఎందుకంటే కోపం అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారి యొక్క శిష్యుడు. అక్కడే మన ఏపీలో మన చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వికలాంగులకు 6,000 పెన్షన్ ని అక్కడ అమలు చేశారు. కానీ ఆయన అనుసరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణలో ఉన్న వికలాంగులు ఏ తప్పు చేశారు, నువ్వు ఇచ్చిన హామీయే కదా, మేము అడగడం తప్ప మీకు అని చెప్పేసి మా యొక్క వికలాంగుల జాతి మొత్తము ఏకమై ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఓడగొడదామని చెప్పేసి కంకణం కట్టుకున్నాం అన్నది.
అంటే మీరు ఏం చేస్తారన్నా?
నేను ఒక స్వతహాగా స్పోర్ట్స్ మ్యాన్ అన్న, అలాగే నేను ఒక అవును స్పోర్ట్స్ మ్యాన్ అన్న, అవును స్పోర్ట్స్ మ్యాన్ అన్న, హ్యాండిక్యాప్ స్పోర్ట్స్ మాది డిజబుల్ స్పోర్ట్స్ మ్యాన్ ఆడుతూ ఉంటాను.
స్పోర్ట్స్ మ్యానా మీరు? ఫిజికల్ హ్యాండిక్యాప్
స్పోర్ట్స్ మ్యాన్ ఉండి మా యొక్క నిరుద్యోగం అంటే ఒక నిరుద్యోగం ఉండి ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మా యొక్క వికలాంగులకు ఏ మాత్రం న్యాయం జరగడం లేదు. కాబట్టి మీ యొక్క కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి. ఇక్కడ ఓడగొడితేనే కానీ మనం రేపు రాబోయే ఎలక్షన్స్లో మనకు మన Kcr గారిని మనం తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. గారు
అంటే రేవంత్ రెడ్డి లెక్క గల్లీలలో స్పోర్ట్స్ ఆడిరా, లేకపోతే నెక్స్ట్ లెవెల్ ఏమన్నా ఆడిరా?
నేను దేశాల తరపున ఆడినా, మన Indian cricket team disable handicap BDCI board of disable cricket association కి నేను ఇండియన్ టీమ్ కి కెప్టెన్ గా నేను ఒక 18 దేశాల వరకు ఆడేసి వచ్చాను.
ఏ ఏ దేశాలతో ఆడిరా?
ఇప్పటి వరకు భారతదేశం నుంచి 18 దేశాల్లో ఆడేసి వచ్చాను.
భారతదేశం తరపున దేశాలతో ఆడిరు.
మొన్ననే వరల్డ్ ఛాంపియన్షిప్ లో ఆడేసి వచ్చాను. ఇప్పుడు మన కంబోడియా జరిగినటువంటి త్రోబాల్ దాంట్లో మనకు ఇండియాకు స్వర్ణ పథకం తీసుకురావడం జరిగింది. అంటే ఏ ప్రభుత్వం చూసినా ఏ ప్రభుత్వం చేసినా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మా యొక్క వికలాంగులకు చేతులు ఇస్తారు. కానీ రాష్ట్ర
అంటే మీరు అంత పెద్ద స్థాయిలో ఉండి వేరే దేశాలతోటి ఆడి గెలిచొచ్చి మరి ఇది చిన్న ఇలాంటి పరిస్థితి ఎందుకు, ఇట్లా ఎందుకు ప్రచారం చేయాలనుకుంటారు?
అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి అవినీతిని, అంటే మాలాంటి వికలాంగులకు ఏ మాత్రం సహకరిస్తలేదు. స్పోర్ట్స్ మ్యాన్ కావచ్చు, ఏ లాంటి కావచ్చు, సహకరించడం లేదు. కాబట్టి మేము రేపటి రోజు నాడు జరగబోయే Kcr పాలనలోనే మా యొక్క వికలాంగుల జాతి ముందుకు వస్తుంది.
స్పోర్ట్స్ మెన్లే కాదు, పక్కన జూబ్లీహిల్స్ లా ఆర్మీ జవాన్ల భూమి కూడా గుంజుకొని ఓట్ల కోసం డ్రామా ఆడుతుంది కదా.
అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్న చూస్తున్నారు మనము. అంటే ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేకపోతున్నాడు. ఒక వర్గమే, వికలాంగుల వర్గమే కావచ్చు, అన్ని వర్గాలను అన్యాయం చేస్తున్నట్టు రేవంత్.
మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి, రేవంత్ రెడ్డి లెక్క దొంగ ఆటగాడు కాదు. 18 దేశాలలో భారతదేశ తరపున ఆడి ఆయన హ్యాపీగా ఉండొచ్చు. కానీ నా తెలంగాణ ఈ దొంగ చేతుల పడి ఆగమైతుంది. ఆ దొంగ చేస్తున్న కుట్రల్ని తెలంగాణ సమాజం ముందు పెట్టాలి. అదే స్పోర్ట్స్ మ్యాన్ లక్షణం. రాష్ట్రం కోసం నిలబడడం, దేశం కోసం నిలబడమే కదా స్పోర్ట్స్ మ్యాన్ అంటే. ఒక గ్రౌండ్ లోనే తన ప్రతాపం చూపించడం కాదు, తన ప్రజలకి ఎట్లా అన్యాయం జరుగుతుందో చెప్పడం కూడా ఒక అద్భుతమైన స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేస్తుంటూ, మిత్రులారా, తెలంగాణ సమాజమా, ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు విశ్వనగర వేదిక పైన ఉన్నారు. విశ్వనగరం మీద ఉన్నట్టు విశ్వంతో కొట్లాడుతున్నటువంటి ఒక స్పోర్ట్స్ మ్యాన్, దేవుడు చిన్న చూపు చూసినా కూడా ఇలా దేశ ఖ్యాతిని గొప్పగా నిలబెడుతున్న బిడ్డ జూబ్లీహిల్స్ వేదికగా తన సందేశాన్ని ఇస్తుండు. దొంగకు అవకాశం లేకుర్రి, ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి అరాచకాలకు మద్దతు ఇవ్వకండి, అభివృద్ధికి మద్దతు ఇవ్వండి, అది బీఆర్ఎస్ తోనే సాధ్యం అంటుండు.